నా పేరు Usha Patri. అందరికీ నమస్కారం. నేను నాకు తెలిసిన నేను ప్రయోగాత్మకంగా చేసుకొని ఫలితం లభించింది కనుక మీకు అందరికీ తెలియపరుస్తాను. ఇంటి వైద్యం, ఏ హాని లేని వైద్యం. మొదట తల నుండి మొదలు పెడతానండి. నాకు 40 సంవత్సరాలప్పుడు తెల్ల వెంట్రుకలు రాకుండా ఉండాలని ఆలోచించాను. పాతకాలం పెద్దవారు చిన్నప్పటి నుండి ఆముదం పెట్టేవారు. నల్లగా ఒత్తుగా ఉండేది. అది అనుకొని ఉట్టి ఆముదం అయితే జిడ్డుగా ఉంటుందని 100 గ్రాముల ఆముదానికి 100 గ్రాముల కొబ్బరి నూనె కలిపి వాడేదాన్ని. తలకు ఈ నూనె పెట్టుకునే ముందు పేనుల దువ్వెన పళ్ళు షార్ప్గా ఉంటుంది. దానితో మొదట తల బాగా దువ్వితే తలలోని దుమ్ము మురికి అంతా వస్తుంది. శుభ్రం చేశాక నూనెను తలకు రాసుకొని 10 నిమిషాలు మసాజ్ చేయండి. తలలోని నరాలు ఉత్తేజం అవుతుంది. వీలైతే వెచ్చబెట్టి కూడా చేస్తే ఇంకా మంచిది. తలకు పోసుకునే ముందు ఇలాగే దువ్వుకొని తలకు బాగా మర్దన చేసుకొని 10 నిమిషాలు ఊరాక తలకు పోసుకోవాలి. ఆ తర్వాత తల బాగా ఆరాక ఆ రోజు సాయంత్రం లేక మరుదిన ఉదయం తలకు ఈ నూనె పెట్టుకోవాలి. ప్రతిసారి నూనె పెట్టుకునే ముందు తప్పనిసరిగా పేను దువ్వుతో శుభ్రపరచుకోవాలి. నూనె పెట్టుకోవాలి. వారానికి ఒకసారో రెండుసార్లు తలస్నానం చేసుకొని ఆ రోజు మరుదినం నూనె పెట్టుకోవాలి. తలపైన చర్మం ఎండుతుంటే చుండ్రు వచ్చే అవకాశం ఉంటుంది. బాగా నెరిసాక మొదలు పెడితే ఫలితం నాకు తెలియదు. నాకు 40 సంవత్సరాలు మొదలెట్టాను. అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు ఉండేది. ఇప్పుడు 25 సంవత్సరాలు వాడుతున్నాను. నల్లగా ఉంటుంది. అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు ఉన్నా నల్లగా ఉండే వల్ల తెల్ల వెంట్రుకలు తెలియదు. తలకు పోసుకున్నప్పుడు కొంచెం తెలుస్తుంది. చిన్నప్పటి నుంచి వాడితే మంచిది. నేను సీకాయి పావు కేజీ, కుంకుడుకాయ పావు కేజీ, బియ్యం 100 గ్రామ్స్, మెంతలు 50 గ్రాములు కలిపి ఎండబెట్టి, నిమ్మ డొప్పలు కూడా ఎండబెట్టి పొడి కొట్టించి వాడేదాన్ని. అది వాడితే తలలో ఆ పొడి పోయే వరకు బాగా తలపై నీరు పోసి రుద్దాలి. ఇప్పుడు బెంగళూరులో మిషన్ లేదు, అందుకు మీరా సీకాయి వాడుతున్నాను. కొంచెం వెంట్రుకలు రాలాయి. అది అలవాటు పడాలి కదండి. మీరు 6 నెలలు ఇలా పాటించండి. 2-3 నెలలకే ఫలితం కనబడుతుంది. తప్పక ప్రయత్నించండి. షాంపూ నేను ఇప్పటి వరకు వాడలేదు, అది ప్రయత్నించండి. తల చెత్తగా పులమకండి. కొసలు చిట్లి పెరుగుదలకు హాని కలుగుతుంది. కలర్ కూడా మారవచ్చు. అక్కడక్కడ వెంట్రుకలు తెల్ల వెంట్రుకలు ఉంటే ఏ దేవునికి మొక్కుకుని గుండు కొట్టిన వారు తప్పక ప్రయత్నించండి. తప్పక ప్రయత్నించండి. నా వెంట్రుకలు చూసి ఇంకా నెరవలేదే అంటారు. నాకు దాపరికం లేదు. నలుగురికి ఉపయోగపడితే మంచిదని చెప్తాను. అంత ఓపిక లేదు అంటారు. దీనిలో కష్టపడవలసిందేముంది?